బావా.
ఏంటి ఏం చేస్తున్నావు?
అంట్లు తోముతున్నా బావా.
టీ ఇచ్చావా?
ఇచ్చాక ఒకసారి తాగుగా.
రెండోసారి ఇవ్వకూడదా ఏంది?
ఇస్తా, ఒకసారి అయిపోయింది నాకు అంట్లు తోమినాక ఇస్తా.
ఏం టిఫిన్ ఏం లేదా?
టిఫిన్ ఏం లేదు బావా, పిండి అయిపోయింది.
బయటేనా?
బయట.
కూర?
కూర ఏమీ లేదు, నిన్న చికెన్ ఉంది కొద్దిగా.
చికెన్ ఉందా? ఫ్రిడ్జ్లో పెట్టావా?
ఫ్రిడ్జ్లో పెట్టా.
అయిపోయిందా ఇల్లంతా దులపటం?
అయిపోయింది బావా.
ఎన్ని గంటలు పట్టింది?
9 గంటలు పట్టింది.
9 గంటల. ఏం చేసావు 9 గంటలు? ఒక అర్ధ గంట తోమి అర్ధ గంట నిద్రపోయావా?
అంటే కాదు బావా, 3 గదులు దులుపుకున్నా. దులుపుకొని తుడుచుకొని పెట్టుకునే వరకే 9 గంటలు.
తుడిచి పెట్టావా కడిగి పెట్టావా?
కడిగి తుడిచి పెట్టా.
కడిగి తుడిచి పెట్టావా? అందుకనే వంటగది కూడా మెరిసిపోతుంది పొట్టేవాళ్ళ.
చూడండి అన్ని.
చూపించానని.
చూపి
ఇందులో అన్ని పాతవన్నీ కొన్ని తీసేసావా ఏంటి?
తీసేసా బాబా అన్ని. అమ్మ ఒకటే చికాకు పడుతుంది వంటకాలు, అన్ని సామాన్లు అంటే పట్టుకోవటానికి అన్ని సామాన్లు కనపడుతుంది.
అన్ని పాతవన్నీ తీసేసావా? ఇందులో కూడా చాలా తీసేసినట్టున్నావుగా.
తీసేసా బావా.
ఏం చేసావు తీసేసిన సామాన్లన్నీ?
సామాన్లు ఉల్లిపాయలు కద్దామని మూట కట్టి పైన పడేసా.
మూటగట్టి అక్కడ కూడా వంటగదిలో కూడా అట్టపెట్టెలో పెట్టావా?
సగం మొత్తం వేసా అట్టపెట్టెలో.
బకెట్లు కూడా ఎక్కించేసావా పైకి?
ఒక్క నిమిషం వస్తున్నా ఉండు.
మీరు వెళ్ళండి మేడం, రెడీ అవ్వండి, స్కూల్ టైం అవుతుంది మీకు.
ఇంకా సార్
వెళ్ళాలి తొందరగా. గీజర్ ఆన్ చేసుకున్నావా?
ఆన్ చేసుకున్నా.
వెళ్ళు, బ్రష్ చేసావా? హాల్ కూడా అయిపోయిందా?
చేసా.
అయిపోయింది బావా.
ఫ్యాన్ తొడవలా?
ఫ్యాన్ తుడుతా బావా, అందలో నాకు సాయంత్రం రుచి లేదు మా ఇంట్లో.
నిచ్చెనేసుకోపోయావా? నిచ్చెన లేదా మీ ఇంట్లో? మొత్తానికి ఇల్లంతా శుభ్రం అయిపోయిందంట.
అవును బావా.
ఈ ఆషాఢాలు శ్రావణ మాసాలు ఎందుకు పెట్టారో ఒక విషయం చెప్పనా నేను?
చెప్పు బావా.
అంటే కొంతమంది ఆడవాళ్ళకి బద్ధకంగా ఉంటదిగా. ఆ బద్ధకంగా ఉండే ఆడవాళ్ళు కనీసం ఈ టైంలోనన్నా ఇల్లు శుభ్రం చేసుకుంటారని పెట్టుంటారేమో అనుకుంటున్నా.
నాకు లేదు బాబా బద్ధకం.
లేదా నీకు?
ఆహా. నిన్న నేను ఒక్కదాన్నే తోముకున్నా, తుడుచుకున్నా, పెట్టుకున్నా. మా ఆయన హెల్ప్ చేసుకున్నా.
నేను హెల్ప్ చేశా, నేను హెల్ప్ చేశా.
అలా అన్నా మా ఆయన హెల్ప్ చేసిండు. మా ఆయన నేను చేసుకున్నా.
పవిత్ర హెల్ప్ చేసావమ్మా నువ్వు?
కొద్దిసేపు చేసి వెళ్ళింది.
ఇక్కడ కూడా అట్టపెట్టెలో పెట్టేసావా సామాను?
అసలు ఎందుకు ఈ సన్సెట్ మీద ఇవన్నీ పేర్చే బదులు శుభ్రంగా ఇవి కూడా అట్టపెట్టి ఒక కావాల్సినవి ఒక 5, 6, 10 ఉంచుకొని
ఇంట్లో సామాన్లు లేనట్టు ఉంటాయి బావా.
మిగతా అన్ని అట్టపెట్టెలో పెట్టేసుకుంటే నీట్గా ఉంటదిగా.
కానీ ఇంట్లో సామాన్లు లేనట్టు ఉంటాయి.
ఇప్పుడు కబోర్డులు లేవు, ఇన్ని సామాన్లు ఉన్నాయి. ఏసీ ఆన్ చేయంగానే ముందు ఆ మెటల్ అంతా ఏసీ లాగేసిద్దిగా, తర్వాతగా మనకు వచ్చేది ఏసీ కూలింగ్.
తర్వాత చేపిద్దాం కబోర్డ్లు.
తర్వాత చేపిస్తావా? మీ నాన్నటికి చేపిపోయావా ఒక 20,000 25,000?
మా నాన్నకి లేవు డబ్బులు.
డబ్బులు లేవా? మొత్తానికి ఆషాఢం శ్రావణం పుణ్యం అంటే ఇల్లంతా శుభ్రం అయిపోయింది అనమాట. బీరువాలు కూడా, కబోర్డులు బీరువాలు కూడా సర్దేశావా?
అమ్మ సర్దే బాబు, సర్దేస్తా.
ఈరోజు సర్దుతావా? ఓకే, ఇంకా ఏం మరి అయితే మొత్తం ఏం చేయాలి? కడగాల ఈరోజు, తుడవాలా?
తురుతాను బాబా, కడగను, నీళ్ళు పోయే అవకాశం లేదు.
ఎందుకని అలా కట్టించు మరి నీ ఇల్లు?
మా నాన్న కట్టించిండు. మా నాన్న పద్దా కలుగుతానని అటన్నీ మూసేసిండు.
పద్దాకలు కడుగుతావా అని ఎక్కడ హోల్స్ లేకుండా చేశాడా? మీరు ఇల్లు పాడు చేస్తారన్న సంగతి మీ నాన్నకు తెలుసు, అందుకనే అట్లా ముందు జాగ్రత్త పడ్డాడు. ఓకే, మొత్తానికి అయిపోయింది నీ ఇంటి పని.
అయిపోయింది బాబా. డ్రెస్సింగ్ టేబుల్ కూడా సర్దేసుకున్నా.
డ్రెస్సింగ్ టేబుల్ కూడా సర్దావా? ఏమున్నాయి ఆ డ్రెస్సింగ్ టేబుల్లో? నీ గాజులేగా.
గాజులు,
ఇందులో ఏమున్నాయి?
పాలు డబ్బాలు, ఇంట్లో కొన్ని టాబ్లెట్లు, నూనె, గాజులు.
టాబ్లెట్స్, ఆయిల్సా? ఓకే, మొత్తానికి ఇదేంటి పొట్టి?
ఏమో
ఏమోనా ఏంటంటే ఇంత చల్లావారి కళ్యాణ శుభలేఖ అని ఉంది. అదేంటి చల్లావారి కళ్యాణ శుభలేఖ ఏంది? పుల్లగూరల శుభలేఖ కూడా కాదుగా, మాది కూడా అవ్వాలిగా.
ఆడపిల్లలు చేపించుకుంది అది.
ఓహో, మీ నాన్న నీ పెళ్లి పత్రికని లామినేషన్ చేయించుకున్నాడా?
చేసుకోండు.
డాడీ మా ఫోటో
నేను తెచ్చేసా.
నువ్వు తెచ్చుకున్నావు, మీ నాన్న చేయించుకుంటే నువ్వు తెచ్చుకున్నావా? వధువు సాయి సుప్రియ, వరుడు ప్రభాకరం. ముహూర్తం ఎన్ని గంటలకు?
11:45కి.
శుక్రవారం రాత్రి 11:42.
11:45.
డేట్ తప్పేశాడు అనుకుంటా పొట్టి.
ఎంత వేసిండు?
11 11 42 అనేసాడంటే ఓహో అంతేనేమోలే. 11:45కి. వీళ్ళ ఫోటో ఒకటి, ఒక ఫోటోనే లామినేషన్. ఇది కూడా మా చొప్ప గిఫ్ట్గా ఇచ్చింది మా పిల్లలకి.
చూపా.
ఓకే, అయిపోయిందంట మొత్తానికి నీ పని.
అయిపోయింది బాబా, ఇంకా దుప్పట్లు అవన్నీ ఉన్నాయి.
దుప్పట్లు కూడా ఉతకాలా? ఇప్పుడు మడతేస్తావు మరి, ఎందుకు మడత వేయటం?
ఇప్పుడు కాదు, వాషింగ్ మిషన్ వేస్తా తర్వాత, బట్టలు ఉన్నాయి.
వాషింగ్ మిషన్లో వేసే బదులు ఉతుక్కోవచ్చుగా.
అమ్మ నా వల్ల కాదు, ఉతుకు ఉతుకున్నారు భుజాలు పోయినాయి.
నీ ముసాలు పోయినాయా? అయితే ఏమైంది, ఉతుక్కో, అదే అలవాటు అయిపోద్దిగా.
ఉతుకును.
సరే, ఎంతగా మరి రెండోసారి టీ ఇస్తున్నావా లేదా?
ఇస్తా, అంట్లు కడిగేసి ఇస్తా.
అంట్లు కడిగి కాదు, ఇప్పుడు ఇచ్చే, నాకు తలనొప్పి పోతుంది. నిన్న నువ్వు ఐదులుపు ఈ దులుపు అని దులిపిచ్చేసరికి తలనొప్పి వచ్చేసింది.
ఆహా, నాకు నేను
నువ్వేం కష్టపడ్డావు, కడగటమేగా.
వామ్మో కడగటం నీకు అదే తెలుసు.
సరే సరే, ముందు నాకు టీ ఇచ్చే.
సరే బాబా,
Okay, bye.
Bye bye.
bye.
Bye.